హాయ్, హలో, నేను మీ మల్లిగాడు. ఈరోజు మీకోసం ఒక మంచి స్ఫూర్తిని ఇచ్చే చిన్న వ్యాపారవేత్త విజయ రహస్యం తెలుసుకుందాం రండి. పాకెట్ మనీ అంటే చాలా మందికి చిన్న అవసరాల కోసం వచ్చే చిల్లర. కానీ అదే పాకెట్ మనీని పది కోట్లు సంపాదించే బిజినెస్గా మార్చిన ఇరవై ఒక్క ఏళ్ల Surya Varshan అనే సూపర్ యువకుడి కథ ఇది. నేడు అతని ప్రయాణం, అతని స్ట్రగుల్స్, అతని విజయ రహస్యం గురించి చెప్పబోతున్నా. తమిళనాడులోని తుత్తుకుడి జిల్లాకు చెందిన Surya Varshan వ్యాపారం అంటే ఏమిటో కూడా తెలియని వయసులోకే బిజినెస్ మైండ్ డెవలప్ చేసుకున్నాడు. అతడు ప్రతి నెల వస్తున్న రూపాయలు రెండు వందలు పాకెట్ మనీతో ఏదైనా కొత్తది చేయాలని అనుకున్నాడు. అవును, రూపాయలు రెండు వందలు మాత్రమే. ఒక రోజు ఇంట్లో ఉన్న మందారం పువ్వులు, సముద్రపు ఉప్పు, వేపాకు ఇవన్నీ చూసి ఇవితో మంచి ఆర్గానిక్ బాత్ సాల్ట్ తయారు చేయగలను కదా అనిపించింది. వెంటనే తన పాకెట్ మనీతో కొన్ని చిన్న పదార్థాలు తెచ్చుకుని ప్రయోగం మొదలుపెట్టాడు. అంతే, ప్రపంచానికి తెలిసిన నేకెడ్ నేచర్ అనే బ్రాండ్కు ఇది చిన్న ప్రారంభం. తను తయారు చేసిన బాత్ సాల్ట్ని ఒక సిద్ధ డాక్టర్ కొనుగోలు చేసి ఆశ్చర్యపోయాడు. అతడే సూర్యకు మొదటి కాన్ఫిడెన్స్ ఇచ్చాడు. మాటు మాటగా, వర్డ్ ఆఫ్ మౌత్గా ఆ బాత్ సాల్ట్ డిమాండ్ పెరిగిపోయింది. అక్కడి నుంచి సూర్య వెనక్కి చూడలేదు. బాత్ సాల్ట్ మాత్రమే కాదు, soaps, skin care, hair care ఇలా మొత్తం డెబ్బైకి పైగా ఉత్పత్తులు లాంచ్ చేశారు. అన్నీ జీరో కెమికల్స్, ప్యూర్ ఆర్గానిక్. ఆన్లైన్లో ప్రమోషన్ మొదలుపెట్టాడు. Instagram, YouTube, WhatsApp marketing, e commerce, digital marketing నేర్చుకుని పూర్తిగా బిజినెస్ను స్కేల్ చేశాడు. మొదటి ఏడాదే అమ్మకాలు రూపాయలు యాభై ఆరు లక్షలు దాటాయి. చిన్న స్థాయిలో ప్రారంభమైన ఈ వ్యాపారం క్రమంగా ఎదిగింది. సూర్య విజయం వెనుక ఉన్న ప్రధాన రహస్యాలు ఇవి. చిన్న మొత్తంతో పెద్ద కలలు, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ పై పెరుగుతున్న market demand, digital marketing consistency, కస్టమర్స్తో నమ్మకం పెంచుకోవడం, continuous innovation, never give up attitude. Pocket మనీతో కూడా వ్యాపారం మొదలు పెట్టగలం, అదే వ్యాపారాన్ని కోట్ల రూపాయల బ్రాండ్గా మార్చగలం అని నిరూపించాడు ఇరవై ఒక్క ఏళ్ల Surya Varshan. ఈ కథ మన అందరికీ చెబుతుందేమిటంటే, పొట్టి బిగినింగ్స్తో పెద్ద డ్రీమ్స్ కూడా రియాలిటీ అవుతాయి. కానీ నీలాంటి ధైర్యం, డెడికేషన్ ఉంటే. ఇలాంటివే యువతకు స్ఫూర్తినిచ్చే కథలు ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.
Hey, hey, wait, wait. Like करो, subscribe करो, click on bell icon for latest videos.